సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో ముఖ్యంగా పోలీసులు దుస్తులోడదీసి సమాజం ఎదుట నిలబెడతాం అంటూ సంచలన మాజీ మంత్రి సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏకంగా ఏకపక్ష ధోరణితో తమ పార్టీ శ్రేణులపై దాడులను ప్రోత్సహిస్తున్న పోలీసు అధికారులను ఉపేక్షించబోమని శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వైకాపా అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి హెచ్చరించారు. వైకాపా పాలన రాగానే సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా తీసుకొచ్చి మరి దుస్తులోడదీసి సమాజం ముందు నిలబెడతామని 2 రోజుల క్రితం బోగోలు మండలంలోని కోలదిన్నె గ్రామంలో జరిగిన దాడిలో గాయపడిన వైకాపా సానుభూతిపరుడు పల్లెబోయిన శ్రీనివాసరెడ్డిని కాకాని ఇక్కడ పరామర్శించారు. అనంతరం కావలి డిఎస్పీ పి శ్రీధర్ను కలిసి తమ వారిపై దాడులు చేసి ఎదురు కేసులు పెట్టినట్లు ఆరోపించారు. నిందితులపై కఠినంగా వ్యవహరించాలని కోరారు. ఆయన వెంట మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి, కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కనమర్లపూడి నారాయణ తదితరులు అయితే ఉన్నారు. సో ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా పోలీసులను అయితే వదిలిపెట్టమని, ఏం చేయాలో అదే చేస్తామని చెప్పేసి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ విధంగా పబ్లిక్గా వార్నింగ్ అయితే ఇస్తూ ఉన్నారు. ఇదే మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.